Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir అన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, BRS MLC Kavitha గారి ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహించింది సార్. మరి ఈ సోదాలు నిర్వహించడం వెనుక ప్రధాన ఉద్దేశం ఏంటి సార్?
ప్రధాన ఉద్దేశం ఏముంటుంది, ఆ ముద్దాయి కాబట్టి ఆమె ఇంట్లో సోదాలు అనేవి నిర్వహిస్తున్నారు.
ఓకే.
యాక్చువల్గా ఫస్ట్ ఏంటంటే కవిత, MLC Kavitha ఇంట్లో IT దాడులని పుకార్లు వచ్చాయి. అయితే దాని తర్వాత అర్థమైంది ఏమంటే ఢిల్లీ నుంచి ఈడీ రంగంలోకి దిగిందని, ఈడీ దాదాపు 10 మంది దాకా వచ్చారని, కొంతమంది IT అధికారుల సహాయం తీసుకున్నారని, వాళ్ళతో కలిసి ఈడీ దాడులు చేస్తుంది. అంటే ఇది బేసిక్గా ఈడీ దాడులు.
ఓకే.
అంటే మనకి దీని నేపథ్యం తెలియాలంటే Delhi Liquor Scam, Delhi liquor స్కామ్లో భాగంగా ఈమె ఇంటి మీద దాడులు చేశారు. యాక్చువల్గా ఏంటంటే ఈ Delhi Liquor Scam అనేది గత కొన్ని నెలల నుంచి అనేక మలుపులు తిరుగుతుంది. దీంట్లో ప్రధానంగా Delhi Liquor Scam మనం చాలాసార్లు చెప్పుకున్నాం, బట్ బ్రీఫ్గా నేను చెప్తాను. Delhi Liquor Scam ఏంటంటే 2021-22కు ఢిల్లీలో ఎక్సైజ్ పాలసీ కొత్తది ప్రవేశపెట్టారు. అప్పటి వరకు ప్రభుత్వమే, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎలాగైతే ప్రభుత్వ ఆధ్వర్యంలో రీటైల్ అవుట్లెట్స్ నడుస్తున్నాయో అట్లా ఢిల్లీలో కూడా రీటైల్ అవుట్లెట్స్ కోసం సపరేట్గా పెట్టి అది ప్రైవేటైజ్ చేశారు. దాదాపు 849 రీటైల్ అవుట్లెట్స్ని పెట్టడం, అది మార్నింగ్ అర్లీ అవర్స్ 3 గంటల వరకు నడపడం, ఇట్లాంటి కొన్ని పాలసీ చేంజ్ చేశారనమాట బేసిక్గా. సో దీనివల్ల 9,500 కోట్ల అదనపు ఆదాయం వస్తుందని కూడా అంచనా వేశారు. సో ఇది బేసిక్గా ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ. సో అప్పుడు మనీష్ సిసోడియా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనే ఎక్సైజ్ మినిస్టర్ కూడా ఉన్నారనమాట. అందుకనే ఇప్పుడు ఆయన 1 ఇయర్, దాదాపు 1 ఇయర్ నుంచి జైల్లో ఉండడానికి కారణం ఏంటంటే ఆయన ఎక్సైజ్ మినిస్టర్, ఆయన ఆధ్వర్యంలో ఇది జరిగింది. అయితే అప్పుడే బీజేపీ దీని మీద వ్యతిరేకించింది. బీజేపీ ఏం చెప్పిందంటే ఇది ఒక స్కాము, ఇది దీంట్లో ఈ లాబీలో ఎవరైతే ఈ అవుట్లెట్స్ తీసుకున్నారో వాళ్ళకి దాదాపు 30 కోట్ల వరకు రాయితీలు ఇచ్చారు. మొత్తంగా ఈ పాలసీ అంతా కూడా ఒక సౌత్ లాబీకి అనుకూలంగా జరిగింది అని. సౌత్ లాబీలో ఎవరెవరు ఉన్నారంటే ఇండో స్పిరిట్స్ అనే ఒక లిక్కర్ సంస్థ ఉంది. ఆ ఇండో స్పిరిట్స్ బేసిక్గా ఎవరిదంటే మాగుంట శ్రీనివాసరెడ్డి, మొన్నటి వరకు వైసీపీలో ఉన్నాడు, ఇప్పుడు ఆయన తెలుగుదేశంలో చేరుతున్నాడు. సో మాగుంట శ్రీనివాసరెడ్డి కొడుకు రాఘవరెడ్డి ప్లస్ అరబిందో వాళ్ళ దాని యజమాని శరత్ చంద్రారెడ్డి. ఆయన ఎవరో కాదు, విజయసాయి రెడ్డి వాళ్ళ సోదరుడి కొడుకు. సో వీళ్ళది ఇందులో కవిత బినామీ ఈ అరుణ్ రామచంద్ర పిల్లై ఇంకొంతమందికి 33% వాటా ఉంది ఇండో స్పిరిట్స్లో. సో వీళ్ళు ఇటు కవిత, అటు రాఘవరెడ్డి, అటు శరత్ చంద్రారెడ్డి, వీళ్ళంతా ఒక లాబీగా ఫామ్ అయ్యి ఈ Delhi Liquor Scam చేశారు. అంటే అసలు ఆ మొత్తం పాలసీని డిజైన్ చేసింది, రాసింది, డ్రాఫ్ట్ చేసింది అన్నీ కూడా గోరంట్ల బుచ్చిబాబు అనే ఒక సిఏ. ఆయన గతంలో కవితకు సిఏగా పనిచేశాడు. సో దీంట్లో కొంత అరుణ్ రామచంద్ర పిల్లై వచ్చి కవితకు బినామీ. సో డబ్బులు కూడా ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి, బేగంపేటలో అప్పట్లో ప్రైవేట్ సెక్యూరిటీ ఉండేది, దాన్ని మేనేజ్ చేసుకుని శరత్ చంద్రారెడ్డి వాళ్ళ భార్య, ఆమె పేరు కనిక అనుకుంటున్నా, కరెక్ట్గా ఐడియా లేదు, మొత్తానికి ఆయన భార్యకి ప్రైవేట్ ఫ్లైట్స్ ఉన్నాయి. సో దాని ద్వారా డబ్బులు తరలించారు. దాదాపు 100 కోట్లు ముడుపులు వచ్చాయి అనేది చెబుతున్నారు.
ఓకే.
సో దీంట్లో నుంచి కవితకు కూడా ఒక 100 కోట్ల వరకు ముట్టిందనేది చెబుతున్నారు అనమాట. సో ఇది బేసిక్గా Delhi Liquor Scam. ఈ స్కామ్లో Kavitha very very important. So దాంట్లో వచ్చిన డబ్బుల్ని కవిత వాళ్ళ భర్త దేవన్నపల్లి అనిల్ కుమార్కి రియల్ ఎస్టేట్లు ఉన్నాయి, దాంట్లో పెట్టుబడులు పెట్టారు. చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, అంటే బినామీ పేర్లతో ఎవరో నడుపుతుంటారు వాటిని, కానీ కవిత పెట్టుబడులు ఉంటాయి. అట్లా ఈ డబ్బుల్ని ఎక్కడెక్కడ ఎలా డైవర్ట్ చేసింది ఇవన్నీ కూడా ఈడీ ఆరాధిస్తుంది అన్నమాట. సో దానికోసం ఈడీ ఏం చేసిందంటే ఈమెని కొంతకాలం క్రితం దాదాపు 3 సార్లు ఈడీ ఢిల్లీలో విచారించింది. అది మనం చెప్పుకున్నాం చాలాసార్లు. హైడ్రామా నడిచింది. ఇక్కడ నుంచి కవితకు సంబంధించిన వాళ్ళ అన్న కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, చాలామంది మినిస్టర్లు అక్కడ పోయి మకాం వేశారు. ఒక టెన్షన్ వాతావరణం నెలకొంది, అరెస్ట్ చేస్తారా లేదా అన్న ఇది కనిపించింది. అయితే దాని తర్వాత సడన్గా ఆగిపోయింది ఎన్నికలకు ముందు, అసలు ఏం జోలికి ఏమీ రాకుండా పోయారు. దాంతో కాంగ్రెస్ కూడా బీఆర్ఎస్ అండ్ బీజేపీ కుమ్మక్కయ్యారు, అందుకనే కవితని పక్కన పెట్టారని. కానీ బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే కవితని అరెస్ట్ చేస్తే సింపతి వస్తుంది కేసీఆర్, కానీ అరెస్ట్ చేయలేదు ఎలక్షన్ ముందు, ఎలక్షన్ అయినాక అరెస్ట్ చేస్తారని కూడా అప్పట్లో అన్నారు. ఆ తర్వాత కాంగ్రెస్ గెలిచిన తర్వాత కేసీఆర్ బీజేపీతో పొత్తు పెట్టుకుందాం అఫీషియల్గానే అని డిసైడ్ అయినాడని ఢిల్లీలో అపాయింట్మెంట్ కోసం ట్రై చేసి ఈరోజు రేపు వెళ్తున్నారని కూడా పుకార్లు వచ్చాయి. కానీ ఢిల్లీ నుంచి గ్రీన్ సిగ్నల్ రాలేదు. అంటే ఇప్పుడు బీజేపీ పాలసీలో మార్పు వచ్చింది. గతంలో అయితే బీజేపీ బీఆర్ఎస్తో లోపాయికారి కుమ్మక్కైన మాట వాస్తవమని చాలామంది చెబుతారు. ఏదేమైనా వాళ్ళ పాలసీ మారింది. అదేంటంటే చంద్రశేఖరరావు లేకపోతే బీఆర్ఎస్ బలహీనపడింది కాబట్టి దీన్ని దెబ్బ కొట్టేస్తే మనం ఆ ప్లేస్లోకి రావచ్చు, ఆ తర్వాత కాంగ్రెస్ సంగతి చూడొచ్చు అన్న ఒక వ్యూహంలోకి బీజేపీ వెళ్ళింది. సో దాంతో ఏమయ్యారంటే రేవంత్ రెడ్డికి కూడా బీఆర్ఎస్ లేదా కేసీఆర్ కుటుంబం పరమ బద్ధ శత్రువులు కాబట్టి రేవంత్ రెడ్డి ద్వారా రేవంత్ రెడ్డి భుజం మీద తుపాకు పెట్టి బీఆర్ఎస్ని నిర్వీర్యం చేసేలా కేసీఆర్ కుటుంబాన్ని జైలు పంపించాలా అన్న ప్లాను బీజేపీ నాయకత్వానికి కూడా ఉంది. అందుకనే రేవంత్ రెడ్డిని వాళ్ళు ప్రోత్సహిస్తున్నారు. రేవంత్ రెడ్డి కూడా అందుకనే అగ్రెసివ్గా 1 by 1 కేసుల్ని విపరీతంగా లోడు లోడు తీసుకుంటా వస్తున్నాడు. సో ఖచ్చితంగా ఈ ఎన్నికల తర్వాత కేసీఆర్ని అరెస్ట్ చేసే అవకాశం ఉంది. రెండో వైపు ఏంటంటే ఈడీ ఈమెకు అనేక సార్లు ఇస్తే ఈమె సుప్రీంకోర్టుకి వెళ్ళింది. నన్ను మహిళని కూడా చూడకుండా వాళ్ళు అర్ధరాత్రి వరకు అక్కడ పెట్టుకున్నారు, నైట్ వరకు, రాత్రి అర్ధరాత్రి కాదు నైట్ వరకు పెట్టుకున్నారు.
ఓకే.
మామూలుగా ఈవినింగ్ 4 లోపల పంపించాలి కానీ పెట్టుకున్నారు, ఇది కరెక్ట్ కాదు అని ఆమె కోర్టుకు వెళ్తే కోర్టు ఈమెకు మీరు అరెస్ట్ చేయకండి అని చెప్పింది. ఈరోజు విచారణ ఉంది. యాక్చువల్గా ఈరోజు పంకజ్ మిట్టల్ అండ్ బేలా త్రివేది బెంచ్ ఇప్పుడు కాసేపట్లో విచారణ చెబుతుంది, లేదా పోస్ట్ పోన్ చేస్తుంది తెలియదు. దాంతో ఏమైందంటే ఈడీ సుప్రీంకోర్టులో కేసు ఉంది కాబట్టి ఈడీ సైలెంట్ అయిపోయింది. అయితే సిబిఐ రంగంలోకి దిగింది. ఎందుకంటే ఈ ఢిల్లీ లిక్కర్ దీంట్లో సిబిఐ అండ్ ఈడీ రెండు కూడా ఉన్నాయి. ఢిల్లీ ఏంటంటే కేంద్రపాలిత ప్రాంతమైన రాష్ట్రం కాబట్టి అక్కడ లెఫ్టినెంట్ గవర్నర్ ఉంటారు. లెఫ్టినెంట్ గవర్నర్ని ఎవరు అపాయింట్ చేస్తారు? సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. సో సెంట్రల్ ఈ లెఫ్టినెంట్ గవర్నరే సిబిఐకి రిక్వెస్ట్ చేశాడు. సో సిబిఐ రంగంలోకి దిగింది. దాంట్లో మనీ లాండరింగ్ జరిగిందన్నప్పుడు PMLA కింద, prevention of money laundering act కింద ఈడీ కూడా రంగంలోకి దిగుతుంది. కవల పిల్లల్లాగా వీళ్ళు సిబిఐ ఈడీ ఒకటి దిగితే ఇంకొకటి దిగుతూ ఉంటారు. ముందుగా సిబిఐ దిగుతుంది, మళ్ళీ ఈడీ దిగుతూ ఉంటుంది. అలాగా దీంట్లో ఈడీ దిగింది. సో సిబిఐ ఏం చేసిందంటే సుప్రీంకోర్టులో ఈ కేసు ఉంది కాబట్టి ఈడీ ఆగిపోయింది. అప్పుడు సిబిఐ రంగంలోకి దిగి ఈమెకి 41A నోటీసులు సిఆర్పిసి కింద నోటీసులు ఇచ్చి విచారణకు రమ్మన్నాడు ఢిల్లీకి. ఈమె ఢిల్లీకి వెళ్లకుండా ఈమె ఒక రిప్లై పెట్టింది. అదేంటంటే నేను ఇప్పుడు బిజీగా ఉన్నాను, ఎన్నికల్లో బిజీగా ఉన్నాను కాబట్టి ఈ 3 నెలలు కూడా నేను రాలేను, మీకు అత్యంత అవసరమైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నేను మాట్లాడతాను అని ఆమె చెప్పింది. ఒక రకంగా ఇదేంటంటే కేజ్రీవాల్ కూడా అదే మెథడ్ ఎంచుకుంటున్నాడు. ఆయన కూడా విచారణకు రాలా, ఆయన కూడా పదే పదే వెళ్తున్నాయి.
ఆల్రెడీ మన డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా జైల్లో ఉన్నాడు. కేజ్రీవాల్కి కూడా నోటీసులు ఇస్తున్నారు కానీ ఆయన వెళ్ళలేదు. దాంతో అది కూడా కోర్టులో ఉంది, కోర్టు విచారణకు కూడా పిలిచింది ఆయన్ని. సో ఈ కాంటెక్స్లో ఈమె కూడా కేజ్రీవాల్ని అనుసరిస్తున్నట్టుగా ఉంది. సో ఈమె కూడా నేను రాలేను, నేను ఇప్పుడే కాదు మళ్ళీ కూడా రాలేను, ఎలక్షన్లు అయ్యే వరకు రాలేను అంటే ఇప్పుడు ఒక క్రైమ్లో నిందితురాలుగా ఉన్నప్పుడు నేను ఎలక్షన్ వరకు రాలేదు నువ్వు నేను చెప్తే ఒప్పుకుంటారా? కానీ ఆమెకు ఒప్పుకుంటున్నారంటే అర్థమేమి? పలుకుబడి ఉందని. కానీ ఆ పలుకుబడి అన్నిసార్లు పనిచేయదు. మొన్నటి వరకు కేసీఆర్ ఇక్కడ తిరుగులేని ఒక నియంతలాగా ఉండగలిగాడు. కట్ చేస్తే పవర్ పోయేసరికి ఏ వ్యక్తి అయినా పవర్ ఉన్నంతవరకే వాళ్ళు నియంతలోనో ఇంకొకటి, పవర్ పోగానే పరిస్థితి ఏమైంది? ఒకప్పుడు సోనియా గాంధీ అబ్సల్యూట్ పవర్ ఉండేది, ఆమె పోయేసరికి ఆమె ఈడీ కోసం పోయి కూర్చోవాల్సి వచ్చింది. అట్లాగే ఇప్పుడు కేసీఆర్ పరిస్థితి అదే. సో ఈరోజు అందుకనే ఈడీ ఏం చేసిందంటే నోటీసులు ఇచ్చి విచారణ కాకుండా సోదాల పేరుతో రంగంలోకి దిగింది. ఇది ఒక ప్యాటర్న్ మనం గమనించవచ్చు. సేమ్ కరెక్ట్గా అరెస్టులు జరిగే ముందు కూడా మనోజ్ సిసోడియా కావచ్చు, శరత్ చంద్ర వీళ్ళ దగ్గర కూడా ఇలాంటి సోదాలు చేయిస్తుంది. సోదాలు చేసినప్పుడు ఏం చేస్తుందంటే వాళ్ళ దగ్గర ఏదో డాక్యుమెంట్స్ దొరికాయి, అవి దొరికాయి అని చెప్పి అప్పుడు అరెస్ట్ చేయడానికి కోర్టుకి వీళ్ళు వెళ్తారు. ఇది దొరికింది డాక్యుమెంటరీ ఎవిడెన్స్, ఈ ఇన్వాల్వ్మెంట్ ప్రూవ్ అయింది కాబట్టి అరెస్ట్ చేస్తున్నాం అని చెప్తారు. సో అది బేసిక్గా. సో నాకు తెలిసి దీని లాజికల్ కాన్సిక్వెన్స్ ఏంటంటే ఈమెని అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
Okay sir, thank you so much sir.